హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎంతో ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకునే కొబ్బరి స్వీట్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ కొబ్బరి స్వీట్ వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుందండి. నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోతుంది. అంత సాఫ్ట్గా భలే రుచిగా ఉంటుందండి. చేయడం కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంట్లో ఎక్కువగా కొబ్బరి ఉన్నట్లయితే ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఇలా నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోయే ఈ కొబ్బరి స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. నేను ఇక్కడ పెద్ద సైజులో ఉన్న 2 కొబ్బరి చిప్పలు తీసుకున్నానండి. కొబ్బరికి ఉన్న బ్రౌన్ పార్ట్ అంతా తీసేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇలా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కొబ్బరిని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ పెట్టుకున్న తర్వాత చిక్కగా ఉన్న పాలు కప్పున్నర వరకు వేసుకోవాలి. నేను ఇక్కడ కప్పున్నర వరకు వేసానండి పాలు. మీరు కావాలంటే 2 కప్పుల వరకైనా వేసుకోవచ్చు. ఏ కప్పుతో అయితే పాలు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. 2 కొబ్బరి చిప్పలకి హాఫ్ కప్పు వరకు షుగర్ సరిపోతుందండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే 1 కప్పు వరకు వేసుకోవచ్చు. ఇంకా హెల్తీగా చేయాలి అనుకుంటే షుగర్ ప్లేస్లో బెల్లం అయినా యూజ్ చేసుకోవచ్చు. పాలు ఇలా 2 మినిట్స్ మరిగించుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుముని వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటెతో తిప్పుతూ చక్కగా ఉడికించుకోవాలి. పాలన్నీ చిక్కగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా పాలు వేసి కొబ్బరి స్వీట్ చేయడం వల్ల కోవా టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఒక 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కాస్త దగ్గర పడింది. ఈ స్వీట్ ప్రిపేర్ చేసేటప్పుడు స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చేయాలండి. ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులో 3 లేదా 4 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల స్వీట్ వచ్చేసి మరింత టేస్ట్ వస్తుందండి. నెయ్యి వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఒక 3 మినిట్స్ లేదా 2 మినిట్స్ కుక్ చేసుకుంటే స్వీట్ రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, మరో 3 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ముద్దలాగా దగ్గర పడింది. ఇలా ముద్దలాగా వచ్చేటట్టుగా కుక్ చేసుకుంటేనే స్వీట్ కట్ చేసినప్పుడు చక్కగా వస్తాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఒక ప్లేట్ కానీ లేదా కేక్ ప్యాన్ కానీ హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని రాసుకుని ఉంచుకోవాలి. ఇలా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న స్వీట్ని ఈ కేక్ ప్యాన్లో వేసేసుకోవాలి. స్వీట్ మందాన్ని బట్టి ఒక వైపుగా చక్కగా పరుచుకోవాలి. చూసారు కదండి, స్వీట్ని ఒక వైపుకి ఇలా పరుచుకున్న తర్వాత స్వీట్ కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకి నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పూర్తిగా చల్లారిన తర్వాత చూసారు కదండి, కొబ్బరి స్వీట్ చక్కగా ప్రిపేర్ చేసేసుకున్నాము. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.